ఏడ మాట్లాడతాడు?
ఒక టూ టౌన్ సీఐ గారు ఒక్కళ్ళు అక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. తాలూకా ఆయన వన్ టౌన్ ఆయన.
టూ టౌన్ అయినా One town.
One town
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వస్తున్నాడు, మధ్యాహ్నం వస్తాడు అబ్బాయి, వస్తాడు చెప్పాను ఆల్రెడీ.
అన్నాయ్.
వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున యువత పోరు అనే కార్యక్రమాన్ని చేయటం జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా చేయటం జరిగింది. అదేవిధంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో కూడా ఈరోజు ఉదయం సుమారు పదిన్నర గంటలకి యువత పోరు కార్యక్రమం అనేది చేయటం జరిగింది చేయటం జరుగు జరిగింది. దీనికోసం శనివారమే ఎస్పీ గారికి పర్మిషన్ కూడా పెట్టడం జరిగింది. సుమారు యాభై మందిని లోపలికి తీసుకుంటామని చెప్పారు పోలీసు వాళ్ళు. సో పోలీసు వాళ్ళు చెప్పినట్టే యాభై మంది ఈ బ్యారికేడ్లు పెట్టారు. ఈ ఆ పార్టీ ఆఫీస్ నుంచి మెయిన్ రోడ్ రావడానికి బ్యారికేడ్లు పెట్టారు. పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకుని అక్కడి నుంచి యాభై మందిని లోపలికి పంపించడం జరిగింది. ఈ యాభై మందిని పంపించిన తర్వాత భయంకరంగా మిగిలిన విద్యార్థులందరినీ, వీళ్ళందరూ కూడా స్టూడెంట్స్, నిరుద్యోగులు, యువత, వీళ్ళందరినీ కూడా భయంకరంగా లాఠీ చార్జ్ చేసి ఈ రాష్ట్రంలో ఒక భయంకరమైన వాతావరణం సృష్టించాలి, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీలను కూడా అమలు చేయట్లేదని ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారో లేదా ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, ఆ ఉద్యోగాలు ఇచ్చేంత వరకైనా నిరుద్యోగ భృతి ఇవ్వాలి అని చెప్పి ఒక న్యాయపరమైన డిమాండ్తో ఈరోజు నిరుద్యోగులు, అట్లానే కాలేజీల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బకాయిలుంటే కేవలం ఒక ఆరు వందల కోట్లు ఇచ్చి ఈరోజు కాలేజీలకి ఫీజులు చెల్లించే కార్యక్రమం చేయట్లేదు. అటు డిగ్రీ చదివేవాళ్ళు, ఇంజనీరింగ్ చదివేవాళ్ళు, వృత్తిరీత్యా కోర్సుల వాళ్ళు అందరూ కూడా ఈరోజు మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులకు హాల్ టికెట్స్ ఇచ్చి వెనక్కి పంపిస్తున్నారు. ఎగ్జామ్స్, ఇంటర్నల్ ఎగ్జామ్స్ కానీ మిడ్ ఎగ్జామ్స్ కానీ రాయనివ్వట్లేదు. ఫైనల్ ఎగ్జామ్స్ కూడా రాయనివ్వని విద్యార్థులు కూడా ఉన్నారు. ఈ విధంగా విద్యార్థులందరినీ ఇబ్బంది పెడుతున్నారనే ఏకైక లక్ష్యంతో ఈరోజు పల్నాడు జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే పోలీసు వారు నిర్దాక్ష్యంగా పిల్లల కుర్రవాళ్ళు, చదువుకున్న విద్యార్థులని కూడా చూడకుండా ఈరోజు ఈ వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతా ఉంది ఎంత దారుణంగా లాఠీ చార్జ్ చేస్తారు, లాఠీ చార్జ్ చేశారు.
విద్యార్థుల్ని విపరీతంగా, అంటే వాళ్ళు అడ్డుకున్న ప్రదేశం నుంచి వాళ్ళు ఒక్కరు కూడా ముందుకు రాలేదు. అయినా సరే కావాలని కక్ష సాధింపు చర్య మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద, పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళంతా కూడా ఒక ద్వేషం పెంచుకొని ఉద్దేశపూర్వకంగా లాఠీలు కూడా తెచ్చుకొని ఇక్కడికి ముందే లాఠీలు, కర్రలు, రాడ్లు అన్ని కూడా తెచ్చుకొని ఇవాళ భయంకరంగా లాఠీ చార్జ్ చేసే కార్యక్రమం చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే కుర్రవాడు చూడు, ఇతని పేరు జగన్ అనే కుర్రవాడిని ఏళ్లు కూడా కొట్టించి చాలా మంది ఉన్నారు లోపల కూడా, మా హాస్పిటల్లో ఉన్నారు. మా హాస్పిటల్లో దాదాపు నలుగురు ఉన్నారు, అన్ని దెబ్బలతోటి అడ్మిట్ అయ్యి. తక్షణమే మేము ఒకటే చెప్తున్నాను, మేమైతే కంప్లైంట్ ఇస్తాం, ఈ కేసులు రిజిస్టర్ చేయాలి. హాస్పిటల్ నుంచి వచ్చిన కేసులు ఎవరైతే లాఠీ చార్జ్ చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు ఇప్పుడే ఎస్పీ గారిని కలవడానికి వెళ్ళాం. ఎస్పీ గారు లేరు, అడిషనల్ ఎస్పీ గారిని కూడా కలిసాం. ఖచ్చితంగా కంప్లైంట్లు పంపిస్తాం, కేసులు రిజిస్టర్ చేసి దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే హెచ్ఆర్సీ కూడా పంపిస్తాం, హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే ఈ విధంగా చేసుకుంటా పోతే ఇది చాలా ప్రజాస్వామ్యానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ప్రజాస్వామ్యం మనుగడకే ఈరోజు వీళ్ళు మరి తూట్లు పొడిచే కార్యక్రమం చేస్తున్నారు పోలీసులు. వీళ్ళు నిన్న కూడా చూసాం మనం, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ ఈరోజు నిన్న ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి మొట్టమొదట గుంటూరు ఎస్పీ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తే నిన్న మళ్ళీ అది మార్చి వేరే స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా యాక్సిడెంట్ జరిగితే three not four A case A section పెట్టాలి, అది తీసేసి త్రీ not four B పెట్టారు. యాక్సిడెంట్ అని అర్థం ఎందుకు? పొరపాటు జరుగుతుంది యాక్సిడెంట్ అనేది, అది ఎవరు తప్పైనా జరగవచ్చు, ఉండొచ్చు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ జరిగింది అనుకోండి, యాక్సిడెంట్ కేసు కింద రిజిస్టర్ చేయాలి. కానీ ఇది three not four B section కింద రికార్డ్ చేశారు. బి సెక్షన్ కింద హత్యాయత్నం కింద రిజిస్టర్ చేసి ఆరుగురి మీద, కారులో ప్రయాణం చేసే వాళ్ళ మీద కూడా, ఎవరైనా కారు డ్రైవర్ మీద పెడతారు కేసు, డ్రైవర్ తో పాటు ఆరుగురిని కూడా కలిపి పెట్టారు. అంటే ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో ఒక్కసారి అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక విధమైన ద్వేషం పెంచుకొని ఆయన అంతమొందించాలి అని చెప్పి ఏకైక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని క్లియర్ గా అర్థమవుతుంది. సెక్యూరిటీ ఎవరు, రోప్ పార్టీ ఎవరు, ఎవరు పోలీసులు ఉండరు. ఆయనకి వేలాది మంది వస్తే వీళ్ళకి భయం, వీళ్ళ కడుపులో మంట, వేలాది మందిని కంట్రోల్ చేసుకోవడానికి ఒక్క పోలీసు కూడా ఉండడు. ఈ విధంగా మరి టూర్లు జరుగుతూ ఉన్నప్పుడు పొరపాటున ఏదో చిన్న ఇన్సిడెంట్, ఒక ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, జరిగిందని ఒక యాక్సిడెంట్ అనేది యాక్సిడెంట్ గా రిజిస్టర్ చేయాలి. కింద రిజిస్టర్ చేయాలి, అనుమానపు హత్య కింద రిజిస్టర్ చేయడం అనేది తప్పు కదా. ఇంతవరకు ఒక్కసారి కాన్స్టిట్యూషన్ రూల్స్ కానీ చట్ట ప్రకారం తీసుకుంటే it is an accident అయితే three not four A section కింద రిజిస్టర్ చేయాలి.
ఈరోజు ఇంత అన్యాయంగా ఈ కూటమి పెద్దలు, కూటమి ప్రభుత్వం పనిచేస్తుంటే ఈరోజు పోలీసులు చూసి అక్కడ జరిగితే ఇక్కడ లాఠీ చార్జ్ చేయటం చాలా దారుణమైన అంశం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. హాస్పిటల్ నుంచి మేము ఖచ్చితంగా కంప్లైంట్లు పంపిస్తాం, కేసులు రిజిస్టర్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
యువజన పోరుకు సంబంధించినటువంటి దానిలో పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని పాశవికంగా అణిచివేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున ఈ పల్నాడు జిల్లాలో నరసరావుపేట ప్రాంతంలో విచక్షణ రహితంగా కొట్టడం అనేటువంటి జరిగింది. పరుగులెత్తేటటువంటి పద్ధతిలో జరుగుతా ఉంది. యాభై మందిని లోపలికి పంపిస్తున్నామని చెప్పారు. యాభై మందిలో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేది ఆరుగురే అని చెప్పారు. దానికి యాక్సెప్ట్ చేసినటువంటి సందర్భంగా కూడా పోలీసులు వలయంగా నుంచున్నా కానీ కూడా ఒక బీభత్సమైనటువంటి వాతావరణాన్ని, యుద్ధ వాతావరణాన్ని తలపెట్టేటువంటి పద్ధతిలో కొట్టడం కొట్టడం అనేటి జరిగింది. శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు హాస్పిటల్స్ లో రెండు మూడు హాస్పిటల్స్ లో కూడా జాయిన్ అయ్యారనేటువంటి చెప్తుంది. ఇంత హృదయ విదారకమైనటువంటి సంఘటన జరిగినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు మాత్రం నోరు మెదిపేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, ఎవరు ఎవరు రోడ్డు మీదకి వస్తారండి? ఆకలి అయితే అన్నం అడుగుతారు, ఉద్యోగాలు అయితే ఉద్యోగం అడుగుతారు. ఆ ఉద్యోగాలు అడిగేటువంటి సమయం కూడా వాళ్ళు నిరసన తెలియజేయడానికి వచ్చినటువంటి వారిపైన ఇంత పాశవికంగా జరగటం సరైనటువంటి కాదు. ఇది పునరావృతం కాకూడదని కూడా ఒకటి చెప్తున్నాం. ఇదే చెప్తున్నాం, ఇది ఆరంభము మాత్రమే. చంద్రబాబు నాయుడు, మీరు ఇవ్వవలసినటువంటి ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ ఏడాది పాటు రెండు లక్షల మందికి ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకపోయారు. లేదంటే విద్యార్థులకి ఇవ్వవలసినటువంటి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఏదైతే ఆల్ త్రైమాసికాలకి ఉన్నాయో అవి ఇవ్వకపోతే ఉద్యమం ఉధృతం అవుతుంది. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం.